చిన్న హాస్యం చెబుతా మీకు. ఏం లేదు, మొన్న ఒక జామ తోటలోకి వెళ్ళాం మేము. జామ తోటలోకి ఆ తోట ఎలా ఉందో చూద్దామని వెళ్ళాం. మనోళ్ళు ఎగబండి ఎగబడ్డారు. నా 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 వెంట వచ్చిన ఇద్దరు ముగ్గురు చెట్ల మీద పడి టపా టపా కోసుకొని పసా పస నవ్వుతూనే ఉన్నారు. వాళ్ళ నమ్మకం ఏంటంటే ఈ సామని తోటలో ఎవరు లేరు, ఎవరు రారని. నేనేం చేశాను, చెకింగ్ కోసం ఒక కాయ కోసాను నేను కూడా, తిందామని కాదు, టెస్టింగ్ కోసం. ఎందుకంటే తైవాన్ జాములో లోపల పురుగులు ఉన్నాయి అంటున్నారు కదా, అది ఎలా ఉందని చెప్పి ఒక ఒకదాన్ని తెంచాను నేను. మనోళ్ళు సపా సప నవ్వులేశారు కూడా, నేను తినలా. ఎందుకంటే ఆ కాయ కోయబోయేటప్పుడు దేవుని వాక్యం గుర్తొచ్చింది. నిజం నిజం, నేను అన్నా కూడా, నేను అన్నంగా విన్నోళ్ళు ఉన్నారు. నీ పొరుగువానిది ఏది ఆశించొద్దని ఉంది కదా. ఈ జామ తోట వేసిన వాడు ప్రతి పండుని తీవ్రంగానే తీసుకుంటాడు, సీరియస్గానే తీసుకుంటాడు. ఎంత కష్టపడ్డాడో. నేను టపామని కాయ కోసి తినేసాను అనుకో, నాది కాని దాన్ని నేను ఆశించినట్టయింది కదా. ఒకవేళ వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి తీ తీసుకుందాము, వాళ్ళు లేరు కాబట్టి మనం తెంచకూడదు అని ధైర్యం చేసా. ఏమనంటే, ఒకవేళ ఎవరైనా వస్తే వస్తే ఇది పరిశోధన కోసమే నేను తీసుకున్నాను, ఇదిగో కావాలంటే తినలేదు చూడు, ఇదిగో నీ కాయ నీకు అని చెబుతామని నేను తినలా. దేవునికి స్తోత్రం. హేయ్ హేయ్ ఎవరు హేయ్ అనుకుంటూ వచ్చాడు ఒక ఆయన. యేసు రక్తం ఏం చేయ వామ్మో. తమ్ముడు నన్ను చూసి కాదు ఎవరు వెళ్ళారని మిమ్మల్ని ఆడో చూశానన్నాడు, గుర్తుపట్టాడు. నీ కాయ చూపించాయా, ఇదిగో నీ కాయ, నేను తినలా. ఇందులో తైవాన్ జాములో మాకు కూడా ఒక ప్రార్థన తోట ఉందిలే, నాలుగు చెట్లు నాటుదామని, తైవాన్ జాము నాటితే ఎలా ఉంటుందని పరిశోధన కోసం కాయ చుట్టానికి వచ్చాను. వాళ్ళు సగం పడ్డ నవిలి చూస్తూ ఉన్నారు. దొంగలు చిక్కారు. ఎంత నేను కూడా సగం తిన్నట్టయితే ఇక చూడు, ఏమయ్యా టీవీలో ఏంది సెల్ ఫోన్లో తెగ కనపడతావు నువ్వు, ఏంది పని అంటే ఏమైపోను. వామ్మో చూడండి, జామ పండు ఇంతే ఉంది, మళ్ళీ అది ఇంతలో కూడా కాదు, ఇంతదే. అసలు ఎంత అపరాధ భావం అంటే ఎంత తప్పు చేశాను అనిపించింది.
తర్వాత మిమ్మల్ని చూస్తానులేండి నేను వీడియోలు అని. ఇక తైవాన్ జాము గురించి చెప్పాడు కాసేపు. దాని గురించి మననే శుక్రవారం ప్రేయర్ అయినాక పోయాం, శుక్రవారమే చూడు అసలు. తర్వాత అంతా విన్నాక నీ జామకాయ తీసుకున్నా ఓకేనా అన్నా. ఆ వాళ్ళే వాళ్ళ పర్మిషన్ తీసుకుని అది కూడా తినబుద్ధి కాల. దాన్ని చూస్తే నేను దొంగతనం చేసిన ఫీలింగే కనపడుతుంది నాకు. నిజం. మన రోడ్డు దగ్గర రాగానే ఇక్కడ రాగానే బ్రదర్ ఒక బ్రదర్ కనపడితే చందు ఇదిగో జామ పండుని ఇచ్చా. పాపం. ఎందుకు చెబుతున్నానంటే అసలు ప్రవర్తనని కనిపెడతాడు ఆయన. అక్కడ ఆ పని చేయబోయేటప్పుడు మనలో వాక్యం కదులుతుందా లేదో టెస్ట్ చేస్తాడు. మనలో వాక్యం పలకరిస్తుందా లేదా మనల్ని. నన్ను పలకరించింది, ఏయ్ నీది కాదు అది, కష్టపడి వ్యవసాయం చేసుకుంటున్నాడు తోట అది, ఏ సొంతది అన్నట్టు టపా టపా కోస్త, ఏ నీ పొరుగు వాడిని ఆశించదని చెప్పలేనా నేను? ఈ విషయాన్ని ఎందుకు ఇంతసేపు చెప్తున్నానంటే, ఇలా పరిశుద్ధ గ్రంథం ముగింపిక, పరిశుద్ధ గ్రంథం ప్రతి మాట ప్రతి విషయంలో నిన్ను పలకరిస్తుంది, ప్రతి చర్య విషయంలో నిన్ను హెచ్చరిస్తుంది, ప్రతి ప్రవర్తన విషయంలో నిన్ను గద్దిస్తుంది, బోధిస్తుంది, బుద్ధి చెప్తుంది, ప్రోత్సహిస్తుంది, నడిపిస్తుంది. అందుకే నా మాటలు విని వాటి చొప్పున నువ్వు జాగ్రత్తగా నడుచుకుంటే నీ సమస్త మార్గాల్లో నీవు చక్కగా ప్రవర్తిస్తావు. నువ్వు చక్కగా ప్రవర్తిస్తావు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో ఆ జ్ఞానం నీకు అబ్బిద్ది. తల్లిదండ్రులతో ఎలా నడుచుకోవాలో నేర్చుకుంటావు, కన్నబిడ్డలతో ఎలా నడుచుకోవాలో నేర్చుకుంటావు, సమాజంలో వ్యక్తులతో వాళ్ళ ముందు నీ ప్రవర్తనని ఎలా కాచుకోవాలో నేర్చుకుంటావు, నా ముందు ఎలా నడుచుకోవాలో నేర్చుకుంటావు. నాకేది నచ్చదో నాకేది నచ్చిద్దో మొత్తం ఇందులో ఉన్నాయి. కక్కుర్తి వ్యవహారం నాకు నచ్చదు, ప్రలోభం నాకు నచ్చదు, ఇరుకైన మనసు నాకు నచ్చదు, పక్కవాడి మీద వ్యసన పట్టం నాకు నచ్చదు, అసూయ పట్టం నాకు నచ్చదు, క్షమించలేని మనసు నాకు నచ్చదు, కుట్రా వ్యవహారాలు చేయటం నాకు నచ్చదు. ఈజీగా అర్థమైందని చెప్పాలే. ఏంటి కుట్ర? కుట్ర వ్యవహారాలు నాకు నచ్చవు. ఏది చేసినా నేను ఒకడున్నానని గుర్తించి నాకు భయపడి జాగ్రత్తగా ప్రవర్తించు. నీ ప్రవర్తన అంతట్లో నా వాక్యానికి నువ్వు తావివ్వగలిగితే నిశ్చయముగా నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించి అనేకులకు ఆశీర్వాద కారణంగా నేను నిన్ను చేస్తానంటాడు ఆయన.